హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే మెగా డిఎస్సి ఇంకెప్పుడు? ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే దేశంలో నిరుద్యోగం తారాస్థాయికి చేరుకున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బట్టల కప్పు హామీలతో యువతను మోసం చేస్తున్నాయని ఏఐవైఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మహంకాళి సుబ్బారావు విమర్శించారు. మెగా డిఎస్సి ఎప్పుడంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలన్న హామీ ఏమైందని కేంద్రాన్ని నిలదీశారు. అనకాపల్లి జిల్లా కేంద్రంలోని కోడిగట్టు గోవిందరావు భవన్ వై విజయకుమారి సమావేశ మందిరంలో గురువారం అఖిల భారత యువజన సమాఖ్య డివైఎఫ్ఐ రెండవ మహాసభ జరిగింది. సుబ్బారావు మాట్లాడుతూ అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి ఫైల్ పైనే మొదటి సంతకం చేస్తామని సీఎం చంద్రబాబు ఇచ్చిన హామీ ఏమైంది? కూటమి ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు కావస్తున్నా డిఎస్సిపై నోరు మెదపడం లేదని దుయ్యబట్టారు. ఇప్పటికైనా స్పందించి ప్రభుత్వ రంగంలో ఉన్న ఖాళీలను భర్తీ చేయాలని సుబ్బారావు డిమాండ్ చేశారు. నిరుద్యోగంపై పోరాడడానికి గాను యువతను చైతన్యపరిచి ఉద్యమాలను ఉధృతం చేయాలని డివైఎఫ్ఐ మాజీ నాయకులు, సిపిఐ జిల్లా కార్యదర్శి, సహాయ కార్యదర్శి బాలేపల్లి వెంకటరమణ, రాజాన దొరబాబు, రామునాయుడు పిలుపునిచ్చారు. సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కె సన్యాసరావు, రెడ్డిపల్లి అప్పలరాజు, రైతు నాయకులు అర్జున్ రావు, నరాలశెట్టి సత్యనారాయణ, ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం నాయకుడు విత్తనాల పోతురాజు పాల్గొన్నారు. నెక్స్ట్ న్యూస్, చెప్పారంటే చేయరంతే. ఇది సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ నైజం. ఏటా జనవరి 1న జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని హామీ. ఇదే విషయం రాసి పెట్టుకోమన్న మంత్రి నారా లోకేష్. జనవరి పోయే ఫిబ్రవరి వచ్చే జాబ్ క్యాలెండర్ ఏది? గత ప్రభుత్వ నోటిఫికేషన్లకు తేదీలు మార్చి డ్రాఫ్ట్ జాబ్ క్యాలెండర్గా ప్రచారం. ఆర్థిక శాఖ అనుమతి లేకుండా కొత్త గ్రూప్ 1 పోస్టులంటూ ఆర్భాటం. ఇది తమను మోసం చేయడమేనని నిరుద్యోగుల ఆగ్రహం. అప్పులు చేసి కొందరు, చిరుద్యోగాలకు సెలవు పెట్టి మరికొందరు సతమతం. శిక్షణ కొనసాగించాలో ఆపేయాలో తెలియక ఆందోళన. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాం. రికార్డ్ చేసుకో, డేట్ టైం రాసుకో, పారిపోయే బ్యాచ్ కాదు నేను. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తాం. ఎన్ని ఉద్యోగాలు, ఎప్పుడు ఎగ్జామ్, ఎప్పుడు ఇంటర్వ్యూ, ఎప్పుడు ఆఫర్ లెటర్ ఇచ్చేది చాలా స్పష్టంగా 2025 జనవరి 1నే ప్రకటిస్తామని ఎన్నికలకు ముందు 2024 ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ వరకు యువగళం సభలలో నారా లోకేష్ ఆర్భాటంగా సెలవిచ్చారు. తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 7 నెలలు గడిచాయి. జనవరి 1వ తేదీ వెళ్ళిపోయింది, ఫిబ్రవరి వస్తుంది, జాబ్ క్యాలెండర్ ప్రకటన మాత్రం లేదు. ఇప్పటివరకు జాబ్ క్యాలెండర్ ఏమైందో పట్టించుకున్నదే లేదు. లోకేష్ మాత్రమే కాదు, నారా చంద్రబాబు సైతం ఇదే హామీ పదే పదే ఇచ్చారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు పూర్తయినా ఇంతవరకు APPSC నుంచి ఒక్క ప్రకటన వెలువడలేదు. పైగా గత ప్రభుత్వంలో ఇచ్చిన గ్రూప్ 1, 2 మెయిన్స్ పరీక్షలను పలుమార్లు వాయిదా వేశారు. సంస్కరణల పేరుతో గ్రూప్ 2లో ఉన్న 10 రకాల ఎగ్జిక్యూటివ్ పోస్టులను గ్రూప్ 1లో కలిపేందుకు నిర్ణయం తీసుకున్నారు. నిరుద్యోగుల నుంచి వ్యతిరేకత పెరగడంతో జగన్ ప్రభుత్వంలో ఇచ్చిన నోటిఫికేషన్లకు కొత్త తేదీలను చేర్చి డ్రాఫ్ట్ నోటిఫికేషన్లుగా లీకులిచ్చి నిరుద్యోగులను మోసం చేస్తున్నారు. మరోపక్క రాష్ట్ర అటవీ శాఖలో 689 ఖాళీల భర్తీకి రాష్ట్ర ఆర్థిక శాఖ అనుమతి ఇచ్చి 10 నెలలు దాటినా వాటికి నోటిఫికేషన్ ప్రకటించలేదు. గత ప్రభుత్వంలో ఇచ్చిన నోటిఫికేషన్కు పరీక్షలు నిర్వహించకపోగా కొత్తగా 150 గ్రూప్ 1 పోస్టులను సృష్టిస్తున్నట్లు డ్రాఫ్ట్ నోటిఫికేషన్లో పేర్కొనడం చూస్తుంటే కూటమి ప్రభుత్వం పెద్ద అబద్ధాలతో నెట్టుకొస్తున్నారని అర్థమవుతోంది. 10 లక్షల మందిలో తీవ్ర ఆందోళన. కూటమి ప్రభుత్వంలో గ్రూప్ 2, గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలను రెండుసార్లు వాయిదా వేశారు. నిరుద్యోగుల ఆగ్రహాన్ని చల్లబరిచేందుకు ఫిబ్రవరిలో గ్రూప్ 2, మే నెలలో గ్రూప్ 1 మెయిన్స్కు తేదీలు ప్రకటించారు. అయితే గత సంఘటనలతో ఆయా తేదీలలో పరీక్షలు జరుగుతాయో లేదో అనే అనుమానాలు నిరుద్యోగులను వెంటాడుతోంది. కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న పరిణామాలను చూస్తుంటే అభ్యర్థులు గతంలో ప్రకటించిన మరో 21 నోటిఫికేషన్లకు సంబంధించి పరీక్షలపై ఆందోళన చెందుతున్నారు. ఈ నోటిఫికేషన్లకు దరఖాస్తు చేసుకుని దాదాపు 10 లక్షల మందికి పైగా అభ్యర్థులు పరీక్షల కోసం సిద్ధమవుతున్నారు. 8 నెలలుగా ఈ పరీక్షల నిర్వహణపై ఇటు APPSC అటు ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రకటన లేదు. దీంతో యువత భవిష్యత్ అగమ్యగోచరంగా మారింది. గత ప్రభుత్వంలో నోటిఫికేషన్లతో పాటు ఇచ్చే షెడ్యూల్ ప్రకారమే పరీక్షలు నిర్వహించి పోస్టులు భర్తీ చేశారు. కానీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే ఏపీపీఎస్సీని నీరుగార్చింది. దీంతో పరీక్షలు ఎప్పుడు జరుగుతాయో తెలియక, ఇక శిక్షణ కొనసాగించాలా లేక విరమించుకోవాలో తెలియక నిరుద్యోగ అభ్యర్థులు మదనపడుతున్నారు. ఈ 21 నోటిఫికేషన్లకు షెడ్యూల్ ప్రకారం పరీక్ష నిర్వహించి డిసెంబర్ నాటికి నియామక పత్రాలు పూర్తి చేయాలి. గతంలో ఇచ్చిన నోటిఫికేషన్లలో group 2, group 1, DYEO, degree, polytechnic, junior college లెక్చరర్లు, పాఠశాల విద్యాశాఖలో డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ వంటి కీలకమైన 19 నోటిఫికేషన్లు ఉన్నాయి. వీటిలో గ్రూప్ 2, గ్రూప్ 1తో పాటు డివైఈఓ పోస్టులకు మాత్రమే ప్రిలిమ్స్ పరీక్ష పూర్తి చేసి ఫలితాలు విడుదల చేశారు. షెడ్యూల్ ప్రకారం గ్రూప్ 2 మెయిన్స్ జూలైలో జరగాల్సి ఉండగా ఫిబ్రవరికి వాయిదా వేశారు. సెప్టెంబర్లో జరగాల్సిన గ్రూప్ 1 మెయిన్స్ మే నెలకు వెళ్ళిపోయింది. డివైఈఓ మెయిన్స్ పరిస్థితి అలాగే ఉంది. కేవలం ఈ 3 పరీక్షలకు సంబంధించి మెయిన్స్కు అర్హత సాధించిన వారు దాదాపు 1.15 లక్షల మంది ఉన్నారు. వీరిలో చాలామంది ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగులు. వారంతా దీర్ఘకాలిక సెలవులు పెట్టి మెయిన్స్కు సిద్ధమవుతున్నారు. పరీక్షల నిర్వహణపై ప్రభుత్వ నిర్లక్ష్యం వైఖరిలో వారంతా తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. మభ్యపెట్టే సర్కారు విధానం. రాష్ట్ర అటవీ శాఖలో 689 పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ గత ఏడాది అనుమతించింది. ఇందులో ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ పోస్టులు 37, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్లు 70, బీట్ ఆఫీసర్ పోస్టులు 175, అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ పోస్టులు 375, థానాదార్ 10, టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులు 12, జూనియర్ అసిస్టెంట్లు 10 పోస్టులు ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు ఈ పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చేందుకు సర్వీస్ కమిషన్కు ప్రభుత్వం అనుమతించలేదు. కానీ కొత్తగా 150 గ్రూప్ 1 పోస్టులు ఉన్నాయంటూ డ్రాఫ్ట్ నోటిఫికేషన్లో పేర్కొనడం గమనార్హం. వాస్తవానికి ప్రభుత్వ శాఖలలో పోస్టుల భర్తీకి ముందు ఖాళీలను గుర్తించాలి. నోటిఫికేషన్ ఇచ్చేందుకు ఆర్థిక శాఖ అనుమతి తీసుకోవాలి. ప్రభుత్వం ఇవేమీ చేయకుండానే 150 గ్రూప్ 1 పోస్టులు ఉన్నాయంటూ పేర్కొని నిరుద్యోగులను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుంది. పైగా గత ప్రభుత్వంలో ఇచ్చిన నోటిఫికేషన్లకు పరీక్ష తేదీలను చేర్చి డ్రాఫ్ట్ జాబ్ క్యాలెండర్ 2025గా ప్రచారం చేయడంపై నిరుద్యోగులు మండిపడుతున్నారు. నెక్స్ట్ న్యూస్, జీవో 117 రద్దుతో కొత్త చిక్కులు, కొత్త మార్గదర్శకాలతో తలనొప్పి, భారీగా మిగిలిపోతున్న టీచర్లు, పాఠశాలల విలీనంతో తలలు పట్టుకుంటున్న ఉపాధ్యాయులు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, పాఠశాల విద్యలో వివాదాస్పదంగా మారిన జీవో 117 రద్దు చేయాలంటూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయులు గగ్గోలు పెడుతున్నారు. ఎట్టకేలకు జీవో 117 రద్దు చేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించడంతో తొలుత ఉపాధ్యాయులు, సంఘాల నేతలు హర్షం వ్యక్తం చేశారు. కానీ జీవో 117 రద్దు చేసి దాని స్థానంలో ప్రత్యామ్నాయ మార్గదర్శకాల రూపకల్పన చేస్తున్నారు. అందులో భాగంగా ఇప్పటికే పలు ప్రతిపాదనలతో ప్రణాళికలు సిద్ధం చేసి ముందుకు వెళుతున్నారు. ఇప్పుడు ఈ సరికొత్త మార్గదర్శకాలు ఉపాధ్యాయులకు తలనొప్పిగా మారాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపు 3 నెలలుగా ఈ జీవో 117 రద్దుపై పాఠశాల విద్యా డైరెక్టర్ పలు దఫాలుగా ప్రభుత్వ గుర్తింపు పొందిన రికగ్నైజ్డ్ ఉపాధ్యాయ సంఘాల నేతలతో చర్చలు జరిపారు. అయితే జీవో 117 రద్దు అనంతరం వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రస్తుతం ఉన్న ఫౌండేషన్ పాఠశాలల నుంచి హై స్కూళ్ళ వరకు సమూలంగా మార్పులు చేపట్టనున్నారు. ప్రస్తుతం ఉన్న స్టాఫ్ ప్యాటర్న్ను పూర్తిగా మార్పులు చేసి ఉపాధ్యాయ నియామకాన్ని కూడా విద్యార్థుల సంఖ్యను బట్టి నూతనంగా చేపట్టనున్నారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఈ సరికొత్త మార్పులను అమలులోకి తీసుకురానున్నారు. ఈ మేరకు అధికారులు ఈ వ్యవహారంపై తలమునకలై ఉన్నారు. మరోవైపు ఉపాధ్యాయుల రాష్ట్రమంతటా ఈ వ్యవహారంపైనే చర్చించుకుంటున్నారు. జీవో 117 రద్దుతో హర్షం వ్యక్తం చేసిన ఉపాధ్యాయులు ఇప్పుడు ఈ జీవో రద్దు తమకు తలకు మించిన భారంగా మారుతుందని వాపోయే పరిస్థితికి వచ్చారు. భారీగా విలీనమవుతున్న ప్రాథమికోన్నత పాఠశాలలు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 44,293 పాఠశాలలు ఉండగా వాటిలో సుమారు 33,000 ప్రాథమిక పాఠశాలలు ఉన్నాయి. అధికారులు వెల్లడించిన మార్గదర్శకాల ప్రకారం దాదాపు 30 నుంచి 35% పాఠశాలలు మోడల్ ప్రైమరీ పాఠశాలలుగా మారుతున్నాయి. మరో 35% పాఠశాలలు బేసిక్ ప్రైమరీ పాఠశాలలుగా రూపాంతరం చెందుతున్నాయి. వీటిలో చదివే 3, 4, 5 తరగతుల విద్యార్థులు మోడల్ ప్రైమరీకి తరలించడంతో మిగిలిన 1, 2 తరగతులున్న 30% పాఠశాలలను ఫౌండేషన్ పాఠశాలలుగా పరిగణిస్తున్నారు. అలాగే ప్రస్తుతం ఉన్న ప్రాథమికోన్నత పాఠశాలల్లో అధికారులు ప్రతిపాదించిన విద్యార్థుల సంఖ్య కంటే తక్కువ విద్యార్థులున్న 60% పాఠశాలలు 6, 7, 8 తరగతులను డి గ్రేడ్గా పరిగణించబట్టి మోడల్ ప్రైమరీ, బేసిక్ ప్రైమరీ పాఠశాలల్లో విలీనం కానున్నాయి. మిగిలిన 40% పాఠశాలలు హై స్కూల్గా అప్గ్రేడ్ కానున్నాయి.
ప్రాథమిక పాఠశాలలు పూర్తిగా 100% రద్దు కావడంతో ప్రస్తుతం ఈ పాఠశాలల్లో పనిచేస్తున్న టీచర్లు కొత్తగా ఏర్పాటు చేస్తున్న model primary, basic primary, upgrade కానున్న హై స్కూళ్ళలో నియమించాల్సి ఉంది. అంటే సిబ్బంది నియామకాలలో అధికారులు ప్రతిపాదించిన విద్యార్థుల సంఖ్యకు ఉపాధ్యాయ సంఘ నేతలు ఏకీభవించలేదు. అధికారులు ప్రకటించిన విద్యార్థుల సంఖ్యను అనుమతించి ఆయా పాఠశాలల్లో సిబ్బంది నియామక ప్రక్రియను చేపడితే భారీగా టీచర్లు మిగిలిపోతున్నారని ఉపాధ్యాయులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ వ్యవహారం ఇంకా కొలికి రాకపోవడంతో కొంత గందరగోళ పరిస్థితి నెలకొంది. మరోవైపు పంచాయతీకి ఒక బేసిక్ ప్రైమరీ, మోడల్ ప్రైమరీ పాఠశాలల ఏర్పాటుపై అధికారులు నిత్యం కసరత్తు చేస్తున్నారు. పాఠశాల విద్యాశాఖతో పాటు జిల్లాల వారీగా కలెక్టర్లు, రెవెన్యూ, పంచాయతీ సిబ్బంది సాయంతో ఈ ప్రక్రియను వేగవంతం చేస్తున్నారు. కొన్ని చోట్ల అధికారులు వెల్లడించాల్సిన మార్గదర్శకాలకు విరుద్ధంగా స్థానిక పరిస్థితులకు అనుగుణంగా మోడల్ ప్రైమరీ, బేసిక్ ప్రైమరీ పాఠశాలలు ఏర్పాటు కానున్నాయి. వీటి ఏర్పాటులో స్థానిక పంచాయతీ సర్పంచ్, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు కూడా సిఫార్సులు చేస్తున్నారు. 2 ఏళ్ల వరకు ఎస్ఏ పదోన్నతులు కష్టమే. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన జీవో 117తో రాష్ట్రంలో ఉన్న 4500 ప్రాథమికోన్నత పాఠశాలల్లోని 3, 4, 5 తరగతుల విద్యార్థులను హైస్కూల్లో మ్యాపింగ్ చేశారు. వీరికి అదనం పాఠాలు బోధించడానికి హైస్కూల్లో స్కూల్ అసిస్టెంట్లను నియమించారు. నాడు స్కూల్ అసిస్టెంట్ల కోసం అప్పటి సీనియారిటీ జాబితాలో ఉన్న అర్హులైన ఎస్జిటిలను స్కూల్ అసిస్టెంట్లుగా పదోన్నతులు కల్పించి హైస్కూల్లో కేటాయించారు. ఇదిలా ఉండగా ఇప్పుడు కూడా ప్రభుత్వం జీవో 117 రద్దు చేయడంతో పాటు 3, 4, 5 తరగతులను తిరిగి హైస్కూళ్ల నుండి వెనక్కి తీసుకువచ్చి మోడల్ ప్రైమరీ, బేసిక్ ప్రైమరీ పాఠశాలలో చేర్చనున్నది. అంతవరకు బాగానే ఉన్నా ఆ హై స్కూల్లో నియమించిన స్కూల్ అసిస్టెంట్లను ఎక్కడ కేటాయిస్తారనే దానిపై అధికారులు స్పష్టం ఇవ్వకపోవడంతో గందరగోళ పరిస్థితి ఏర్పడింది. దీంతో స్కూల్ అసిస్టెంట్లు భారీగా మిగిలిపోతారని అంతా భావిస్తున్నారు. ఈ మిగిలి ఎస్ఏలను అవసరాలు బట్టి ఆయా పాఠశాలలకు సర్దుబాటు చేసుకుంటూ వస్తారని, దాదాపు 2 ఏళ్ల వరకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు పదోన్నతులు ఉండవని ఉపాధ్యాయులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జీవో 117 రద్దు అనంతరం పాఠశాలల పునర్వ్యవస్థీకరణ, కొత్త మార్గదర్శకాలతో సిబ్బంది నియామకంతో ఎస్ఏలతో పాటు ఎస్జిటిలు సర్ప్లస్గా అత్యధికంగా కనిపిస్తున్నారు. దీనికి ప్రధాన కారణం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలల్లో గణనీయంగా విద్యార్థుల సంఖ్య తగ్గిపోవడమే. దీనికి తోడు అధికారులు ప్రకటించిన విద్యార్థి ఉపాధ్యాయ నిష్పత్తి ప్రకారం సిబ్బందిని కేటాయిస్తే ఉపాధ్యాయులకు తీవ్రంగా నష్టం జరుగుతుందని సంఘాల నేతలలో ఆందోళన ఉంది. దీనిపై అధికారులు స్పష్టత ఇవ్వాలని ఉపాధ్యాయులు కోరుతున్నారు. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.